ఇందిరమ్మ ఫేజ్ వన్ నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు మున్సిపల్ ఎన్నికల్లో మన ఎనిమిదవ డివిజన్ నుంచి పెద్దమ్మ సుశీలమ్మ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో ఈ ఫేజ్ వన్ ఇందిరమ్మ కాలనీ నుంచి ప్రతి ఒక్కరూ హస్తం గుర్తు మీద ఓటు వేసి మంచి మెజార్టీతో పెద్దమ్మని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో మంచి మెజార్టీతో నన్ను దీవించి పంపించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేదవాళ్లకి సంక్షేమ కార్యక్రమంలో భాగంగా రెండు వందల యూనిట్లు విద్యుత్తు ప్రతి ఇంటికి ఉచితంగా ఇస్తున్న సంగతి మీకు తెలుసు. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదింటి ఆడబిడ్డ తినాలని సన్న బియ్యం బువ్వ ఇచ్చే కార్యక్రమంలో ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యం ఇస్తున్నాం. కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం. పాత రేషన్ కార్డులలో పేర్లు మిస్ అయితే వాటిని చేర్చాం. పేదవాడికి ఆత్మగౌరవానికి చిహ్నమైన ఇందిరమ్మ ఇల్లు మొదటి సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షలు ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తాను, మూడో విడత ఇస్తాను, నాలుగో విడత ఇస్తాను. ఇంకా మూడు విడతలు రాష్ట్రంలో ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదే. దాంట్లో ఇక్కడ కూడా మిగిలిపోయిన నిరుపేదలున్నారు. ఎప్పుడు హరినాథ్ బాబు గారు చెప్తుంటారు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఏమీ ఇవ్వలేకపోతున్నామన్నా, ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని కూడా నేనే. కాబట్టి ఎవరైతే గతంలో ఇళ్ల స్థలాలు తీసుకోలేదో, నిరుపేదలు ఇళ్ల స్థలాలకు అర్హులైన వాళ్ళు ఉన్నారో, ఈ ఎన్నికల కోడ్ అయిన తర్వాత అర్హులైన నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదేనని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుతూ, రేపు ఎన్నికల్లో తప్పకుండా సుశీలమ్మ పెద్దమ్మకి అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో నన్ను దీవించినట్టు పెద్దమ్మను కూడా దీవించాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఇంకా కొన్ని రోడ్లు కూడా వేయాల్సినవి ఉన్నాయి. హరినాథ్ బాబు గారికి ఇక్కడికే ఇప్పటికి చాలా ఇచ్చాం. అన్ని రోడ్లు కూడా ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దే బాధ్యత నాదే. రోడ్లు, డ్రైన్లు ఈ వేసవికాలం లోపు కొన్ని చేస్తాను, వచ్చే సీజన్కి పూర్తి చేసే బాధ్యత నాదేనని తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.